Hi guys, welcome to our channel. ఈరోజు మనం స్వీట్ corn తో క్విక్గా తయారు చేసే రైస్ని తయారు చేసుకుందాం. ఇది ఎవరైనా సరే తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకుందాం. మీకు ఇష్టమైతే కనుక మొత్తం గీ యాడ్ చేసుకోండి. నేను లైట్గా తింటాను కాబట్టి 2 స్పూన్స్ మాత్రమే గీ యాడ్ చేసుకున్నాను. ఇందులో ఇప్పుడు హోల్ మసాలా, బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యి ఆయిల్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత చిలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి ద్వారానే మన రైస్కి కారం అనేది పడుతుంది. అవి కొంచెం కలర్ చేంజ్ అయినాక ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ మీరు కుక్కర్లో వేసుకోవడం ద్వారా చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. సో మీరు ఇది వితిన్ 15 మినిట్స్ లోపే మీకు ఇది మొత్తం రైస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా మీకు పట్టదు. ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళాలి అనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఇడ్లీ వడ తిన్నావా?
ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం దీనిలోకి క్యారెట్, స్వీట్ corn, టమాటా, ఒక చిన్న బంగాళదుంప యాడ్ చేసుకుందాం. ఇవి అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు, అన్నీ ఒకేసారి మగ్గిపోతాయి అన్నమాట. అన్నీ ఒకసారి వేసుకొని కలుపుకోవాలి. నేను కొన్ని వెజిటబుల్స్ మాత్రమే వేసుకున్నాను. మీకు ఇష్టమైతే గ్రీన్ బఠానీ, ఇంకా మీకు ఇష్టమైన ఏవైనా సరే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని ఇవి కొంచెం మగ్గిన తర్వాత పుదీనా ఉంటుంది కదా, దాన్ని పొడి నేను వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే పచ్చి పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వీటిని ఇలా పొడిలాగా స్టోర్ చేసుకుంటే ఏంటంటే ఎక్కువ రోజులు వస్తుంది కాబట్టి దాన్ని ఒక పొడిలాగా స్టోర్ చేసుకున్నాను. అలాగే ఒక పిడికెడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని ఈలోపు నేను బాస్మతి రైస్కి ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ పోసి నానబెట్టుకున్నాను ఒక గంట సేపు. ఒక గంట తర్వాత వీటిని తీసి వాటర్తో పాటుగా వీటిని ఆ కుక్కర్లో వేసేసుకుందాం. ఇలా వేసుకోవడం ద్వారా ఏంటంటే మీకు కుక్కర్లో ఆ వాటర్ క్వాంటిటీ కూడా ఎంత ఏంటి అనేది మీకు ఫస్ట్లోనే ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని రైస్కి సరిపడా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ యాడ్ చేసుకోండి. నేనైతే కల్లుప్పు యూజ్ చేశాను, సాల్ట్ కంటే కల్లుప్పు మంచిది కాబట్టి. యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఉంచుకొని సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకోవాలి. సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ సిమ్లో ఉంచి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ప్రెషర్ మొత్తం తీసేసేయండి. తీసిన తర్వాత మీకు ఈ విధంగా corn rice తయారవుతుంది. చాలా క్విక్గా తయారైపోయే రెసిపీ. ఇందులోకి పెరుగు చట్నీ, కట్ట, చికెన్ కర్రీ ఏదైనా బాగుంటుంది. నేనైతే దీనిలోకి మష్రూమ్స్ కర్రీ చేశాను. మీకు ఆ వీడియో లింక్ కూడా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో కూడా ఫుల్గా చూసేయండి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేడివేడిగా సర్వ్ చేసుకొని ఆనియన్స్ మరియు లెమన్తో మష్రూమ్స్ కర్రీతో కాంబినేషన్ చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో చాలా తొందరగా తయారయ్యే corn rice. దీన్ని వెజిటేబుల్ బిర్యానీ అని కూడా చెప్పుకోవచ్చు, కానీ స్వీట్ corn వేసుకున్నాం కాబట్టి corn rice అంటాం. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.